హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. Good morning, have a nice day. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటో తెలుసా? ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లేనండి ఇది. మనం ఈ ఇంట్లోకి రాకముందు రెంట్ గురించని ఇల్లు చూసుకోవడానికి వచ్చిన రోజు వీడియో అన్నమాట ఇది. మరి మనం ఇల్లు చూస్తూ మాట్లాడుకుందామా? వచ్చేయండి వీడియోలోకి. Welcome to BujjiBujji Vlogs. ఈ వీడియోలోనే పాలు పొంగిచ్చే వీడియో కూడా ఉందండి. మనం వచ్చిన రోజు పాలు పొంగించుకున్నాం కదా, ఇంట్లోకి వచ్చిన రోజు. మరి ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి ఇప్పుడు మనం ఇల్లు చూద్దాం రండి. ఇదైతే ఇప్పుడు మనం వెళ్తున్నది లోపలికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ నుంచి అటాచ్ బాత్రూమ్ ఉంది. అక్కడ బాత్రూంలో నుంచి అటు ముందుకు వెళ్తే ఒక స్టోర్ రూమ్లా ఉందండి లోపలికి. అంటే మనం వాడుకోని సామాన్ ఏమన్నా ఉంటే ఇదేనమాట, ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇది ఒక రూమ్లా ఉందన్నమాట. చక్కగా అక్కడైతే మేము పెట్టేసాం సామాను. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంట్లోకి, ఆ తర్వాత ఇదంతా షోకేస్లు అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తే ఇది హాల్ అనమాట, ఎల్ షేప్లో ఉంది. అలా ఇప్పుడు మనం ఇంకొక రూమ్లోకి, ఇంకొక బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇదేమో చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది దానికన్నా. ఇక్కడ ఒక బాత్రూమ్ అంతే, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇక్కడ అంతే. మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ చిన్నగా వచ్చిందండి, ఎందుకంటే స్టోర్ రూమ్ ఉంది కదా అందుకనమాట. ఈ బెడ్రూమ్లో అయితే బాత్రూమ్ చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా బాగుంది పెద్దగా. ఇదిగోండి ఇప్పుడు మనం తూర్పు వాకిలి నుంచి అయితే లోపలికి వెళ్తున్నాం. అంటే బాల్కనీలో నుంచి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా ఒకటి వాకిలి, అది ఉత్తరం సైడ్ అనమాట వాకిలి బయటికి వెళ్ళడానికి. అలాగే మనకి ఎదురుగా కనిపించేదేమో ఒక బెడ్రూము. ఇలా వస్తే ఇక్కడేమో ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇదంతా ఎల్ షేప్లో హాలు. అలాగే ఇటు తిరిగితే మనం మళ్ళీ చక్కగా వంట రూమ్ అనమాట. ఇది నేను బయటకు వస్తున్నాను కదా, ఇదైతే వంట రూమ్ అండి. అక్కడి నుంచి ఎదురుగా ఉంది ఇది బయటికి వెళ్ళే ఇంకొక వాకిలి అనమాట. అంటే వంటగదిలో నుంచి కూడా బయటికి వెళ్ళొచ్చు. రెండు వాకిళ్ళు ఇచ్చారు బయటికి, తూర్పు వాకిలి అనమాట. ఒకటేమో ఉత్తరం వాకిలి ఇచ్చారు ఈ ఇంటికి. అలాగే రెండు బెడ్రూమ్లు, ఎల్ షేప్లో హాలు పెద్దగా ఉంది కదా, చాలా బాగుంది కదండి ఇల్లు. పాత ఇల్లు అనమాట ఇది, చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా పెద్ద పెద్ద బెడ్రూమ్లు అనమాట. పెద్ద హాలు అంతా, అంటే టోటల్గా పెద్ద రూములు అనమాట ఇవన్నీ. చాలా బాగుందని చెప్పి నేను వీడియో ఎందుకు తీసానంటే పంతులు గారికి చూద్దాం తీసాను అనమాట. ఇప్పుడు మేము మాట్లాడుకునే మాటలు మీరు కూడా వినండి, ఏం మాట్లాడుతున్నాం ఏంటి అనేది.
చెట్లు పెంచుకోవచ్చు.
ఇల్లంతా ఖాళీగా ఉంది కదండి, రీసౌండ్ వస్తుంది. మేమేం అడుగుతున్నాం అంటే మొక్కలు పెట్టుకోవచ్చా పైన అని అడుగుతున్నాం అనమాట. ఇంకొక ఆవిడ ఉంది కదా, నేను మా పాప కాకుండా ఆమెమో వాచ్మెన్ భార్య అనమాట. ఇల్లు చూపించడానికి పైకి వచ్చింది. ఇంకా నేను, మా పాప, మా వారు, వారి ఫ్రెండ్స్ అయితే వచ్చాము ఇల్లు చూడటానికి అనమాట. నీళ్ళ గురించి అవన్నీ అడుగుతూ ఉన్నాం అనమాట. అలా చూయిస్తూ ఇల్లంతా చూయిస్తూ ఉంది తను, అడుగుతూ ఉన్నాం అనమాట. ఇలా అయితే జరిగిందనమాట. మేము అసలు ఖాళీగా ఉన్న ఇల్లుని వీడియో ఎందుకు తీశానంటేనండి, నేను పంతులు గారికి చూద్దాం తీశాను, వాస్తు బాగుందా లేదా అని అడగటానికనమాట. నేను వీడియో తీసుకుని వెళ్ళిన తర్వాత పంతులు గారు చూస్తే చాలా బాగుందమ్మా, పాత ఇల్లు కదా, చాలా వాస్తుగా అయితే ఉంది, చాలా బాగుంది, పెద్దగా. ఈ రోజుల్లో ఇలాంటి ఇల్లు దొరకటం అయితే చాలా కష్టం, మీకు వీలైతే ఈ ఇల్లు అయితే తీసేసుకోండి అని చెప్పారనమాట. మేమైతే ఇంకా పంతులు గారు బాగుందమ్మా ఇల్లు తీసుకోవచ్చు అని చెప్పిన తర్వాత మేము ఇల్లు తీసుకొని ఇలా ఇంట్లోకైతే వచ్చేసామండి. చక్కగా పాలు పొంగించుకుంటూ ఉన్నాము. ఎప్పుడంటే 2023 సంవత్సరం నవంబర్లో వచ్చామన్నమాట. అంటే కార్తీక మాసంలో. చాలా బాగున్నాయి కదా ఆ రోజులు అని చెప్పి రావటం జరిగింది. పాలైతే భలే పొంగాయండి, మాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. తర్వాత మేము ఆ రోజు పాలు పొంగించడానికి ఎవరెవరు వచ్చామంటే నేను, మా పాప, మా వారు, మా వారి ఫ్రెండ్స్ ఇద్దరనమాట. మొత్తం కలిపి 5 మంది అయ్యాము. చక్కగా వచ్చి పాలు పొంగించుకొని పూజ చేసుకొని అక్కడే 3 రోజులైతే నిద్ర చేసాము. నేను, మా వారు, మా పాప అయితే నిద్ర 3 రోజులు ఉండాలి కాబట్టి కొన్ని సామాను అయితే తెచ్చుకున్నామండి మేము. వంట సామాను, బట్టలు ఇలాంటివి కొన్ని సరుకులు అలాంటివి అయితే తెచ్చుకొని 3 రోజులు మేము ముగ్గురు ఉండి ఇక్కడ చక్కగా ఆ తర్వాత అక్కడికి పాతింటి దగ్గరికి వెళ్ళి ఇంకా డీసీఎం తోటి సామాన్ అయితే ఇక్కడ తెచ్చుకున్నాం అనమాట. అంత సామాను మా వల్ల కాదు కాబట్టి ఆఫీస్ నుంచి కొంతమందిని వర్కర్స్ని పిలిపించి చక్కగా సామాను వచ్చిన తర్వాత వాళ్ళంతా క్లీన్ చేసి మొత్తం అందరం కలిసి సర్దుకొని చేసేటప్పటికే ఒక నెల రోజులైతే పట్టిందండి. ఎందుకు అన్ని రోజులు పట్టిందంటే వాళ్ళు ఆఫీస్ లేనప్పుడు వస్తారు కదా, అందుకని చెప్పి అన్ని రోజులైతే పట్టిందనమాట. మొత్తం క్లీన్ చేసి పెట్టేశారు. మేము వాళ్ళు లేనప్పుడు కూడా నేను మా పాప ఇద్దరం కొన్ని పనులు అయితే చేసుకుంటూ ఉన్నాం. బట్టలు సర్దుకోవడం అలా చేస్తూ ఉన్నాం అనమాట. అలా అలా మొత్తం కలిపి చక్కగా ఒక నెల రోజుల్లో అయితే ఇల్లు కొంచెం సర్దటం అయితే, కొంచెం అంటే మొత్తం సామాను కబోర్డ్స్లో అదంతా పెట్టేసి అంతా సర్దటం అయితే అయిందనమాట. అలా ఇంకా అప్పుడు మనకి కార్తీక మాసం కదా, చక్కగా ఇల్లంతా అదే పూజకి అంతా రెడీ చేసాం కదండి. ఇలా చేస్తూ ఉన్నాం అనమాట. పాలు పొంగల్ చేస్తున్నాం ఆ రోజు దేవుడి దగ్గరికి అని చెప్పి ప్రసాదం చేసిన తర్వాత నైవేద్యం కోసమని ఇలా చేస్తూ ఉన్నాం అనమాట.
వాళ్ళ డ్యాడీ, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అక్కడే ఉన్నారు. ఏదో అడుగుతున్నారు తన్ని, మాట్లాడుతూ చేస్తూ ఉన్నారు. నేనైతే వీడియో తీస్తూ ఉన్నాననమాట. నాకు ఇల్లు ఖాళీ, మనం ఇల్లు ఖాళీగా ఉన్నప్పుడు వచ్చాం కదా! అప్పుడు తీసుకుంటాం ఆ ఇల్లు అని తెలీదనమాట నాకు. పంతులు గారు చెప్పిన తర్వాత కదా మనం ఇల్లు తీసుకున్నాము. లేకపోతే నేను ఇల్లు బయట, పైన అదంతా తీసేదాన్ని. ఇదిగోండి కొన్ని సామానైతే నేను తెచ్చాను. ఇంకా బట్టలు అవన్నీ అన్నాను కదా! కూరగాయలు కొన్ని అవన్నీ 3 రోజులకి. ఇలా అయితే అయిందనమాట. ఇక్కడ కొన్ని సామాను పెట్టాననమాట. అలా జరిగింది ఆ రోజు. ఇంక తర్వాత నేను అదే అనుకుంటాను ఇప్పుడు కూడా. అయ్యో! బయట అదంతా తీస్తే బావుండేదని ఇల్లు చూడటానికొచ్చిన రోజు నేను తీయలేకపోయాను. ఇంట్లోకొచ్చిన రోజు కూడా మర్చిపోయానండి అసలు ఖాళీగా ఉన్నప్పుడు తీద్దామని చెప్పి. పర్లేదులెండి, ఇప్పుడు కూడా నేను తీసి చూపిస్తాను మీకు తర్వాత. ముగ్గులు వేసుకున్నాం గదా! తర్వాత అలా చక్కగా ఇలా ఉన్న ఇంటిని ఇప్పుడు రీసెంట్‌గా నేను మన హోమ్ టూర్ అని పెట్టాను చూసారా? ఒక వీడియో. అదైతే చూడండి. ఇప్పుడు ఇది ఖాళీగా ఉన్న ఇల్లనమాట. తర్వాత కూడా చూడండి. అక్కడ ఇంటి దగ్గర నుంచి ఫ్లాస్క్ అదంతా తెచ్చి టీ బయట నుంచి తెచ్చారనమాట. అప్పుడంటే వర్కర్స్ వచ్చారు కదా! ఇల్లు క్లీన్ చేయటానికి అంతకుముందు. వాళ్ళ కోసం కొన్ని బిస్కెట్స్, బ్రెడ్డు, టీ అవన్నీ తీసుకొని వాళ్ళకి కూడా ఇచ్చి, తర్వాత మేము ఇంకా వాళ్ళు తాగి అదంతా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పాలు పొంగించడం అయితే మొదలుపెట్టామనమాట. పూజ అదంతా మనకి ఇంట్లో ఇలా చక్కగా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. కార్తీక మాసం కదా! అందుకననమాట. చాలా ఆనందం అనిపించింది మాకైతే. హ్యాపీగా అనిపిస్తదండి. ఇంట్లో ప్రశాంతంగా అయితే ఉంటది. ఇదిగోండి ప్రసాదం అయితే ఇక్కడ రెడీ అయిపోతూ ఉందనమాట. ఆ రోజు ఏం జరిగిందంటే అండి, ఒక పంతులు గారు ఒక టైం చెప్పారనమాట. 6:30 నుంచి 7:30 లోపు అయితే మీరు పాలు పొంగించండమ్మా. ఫస్టు దీపాలు అయన్నీ వెలిగించండి. అంటే పూజ కానివ్వండి, కొబ్బరికాయ కొట్టేయండి అని చెప్పారు. అలా అయితే చేసేసాము. ఆ టైం మించిపోకుండా ఆ టైమింగ్‌లోనే చేసేసామనమాట. తర్వాత మేము ఇంకా ఇదిగోండి పొంగలన్నం మనకి ప్రసాదం రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. అది పూజ అయిపోయినా పర్లేదు అక్కడ పెట్టేసి ఇంకా కొంచెం టైం ఉంది. ఫస్ట్ పూజ అయిపోతే మనకు భయం ఉండదు కదా! అందుకని చెప్పి పూజ అయితే చేసి కొబ్బరికాయ కొట్టి ఇలా రెడీ చేసాము ఫస్ట్‌గా టైం మించిపోకూడదని చెప్పి. అప్పుడు ఆ పొంగలన్నం తీసుకొచ్చి చక్కగా ప్రసాదం దేవుడి దగ్గర పెట్టి అప్పుడు హారతిచ్చి దండం పెట్టుకున్నాం అనమాట. అది జరిగింది ఆ రోజు. ఇదిగోండి ఇక్కడ నవంబరు కార్తీక మాసం కదా! చక్కగా గుమ్మం ముందైతే దీపాలు పెట్టి ముగ్గులైతే వేసుకున్నాను. ఇలా బాగుంది కదా! చక్కగా ప్రశాంతంగా. ఇప్పుడు చూడండి మన వాకిలి ముందు పెయింట్‌తో ముగ్గులు వేశాననమాట. ఇంకా ఫుల్ చెట్లు అంటే క్రోటన్స్ చక్కగా పైన బిల్డింగ్ పైన లిటిల్ గార్డెన్ అవన్నీ అయితే చేశాం కదా! చాలా బాగుంది, సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ ఇంట్లోకి వచ్చేటప్పుడే అడిగాననమాట వాళ్ళని, కొన్ని మొక్కలైతే పెట్టుకుంటామండి అంటే, సరేనమ్మా స్టాండ్లు వేసి అవన్నీ చేసి అయితే పెట్టుకోండి జాగ్రత్తగా అని చెప్పారు. నేను అలాగే స్టాండ్లు, ప్లేట్స్ అవన్నీ తెచ్చి చక్కగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఖాళీగా ఉంది కదా మన బాల్కనీ. ఇప్పుడు చూస్తే ఫుల్లు మొక్కలతో అయితే నిండిపోయిందనమాట. అలా అయితే చేసేసుకున్నాను అనమాట నేను చిన్నగా. ఇప్పటికి మనం వచ్చి 6 నెలలు పైన అయిందా? నవంబర్ నుంచి ఇప్పటి వరకు 8 నెలలు అయిందా? 8 నెలల్లో అయితే మన ఇల్లు అలా అయితే తయారు చేసుకున్నాను అనమాట. చిన్నగా ఒక్కొక్క పని చేసుకుంటూ వారానికి ఒకసారి వస్తారు కదా మన ఆఫీస్ నుంచి వర్కర్స్ అయితే, అలా ఒక్కసారిగా డీప్ క్లీనింగ్ అయితే చేయిస్తానండి ఇంట్లో. అంటే బాత్రూమ్లు, ఇల్లు మొత్తం క్లీన్ చేయిస్తాను. ఈ వారం రోజుల్లో అయితే పనులు ఏమన్నా ఉంటే నేను అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. అప్పుడు ఏం జరుగుతుందంటే అండి ఇక్కడ ప్రసాదం త్వరగా అయిపోయేది. కుక్కర్లో పెడితే బాగుండేది కదా, కొత్త కుక్కరే తెచ్చానన్నమాట నేను. దాంట్లో పెట్టేస్తే బాగుండేది కదా అనుకుంటున్నారు. కానీ అంటే అయిపోయింది కదా, ఇంకా కొంచెం సేపు అయితే ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది అని మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా టైమింగ్లోనే అయిపోయిందిలేండి. పూజ అయితే చక్కగా ప్రశాంతంగా అయితే జరిగిపోయింది. ఇంకా ప్రసాదం పెట్టాము, దేవుడికి సమర్పించి మేము కూడా అలాగే స్వీకరించి ప్రశాంతంగా కాసేపు బయట కూర్చొని అందరం మాట్లాడుకున్నాము. అలా అయితే జరిగిందనమాట మన ఇంటి కథ ఇది. అంటే నాకు గుర్తుంటుంది కదా అని పెట్టడం జరిగింది ఈ వీడియో, అంతేనండి. ఎప్పటికైనా గుర్తుంటుంది కదా మనకి రెంటిల్లు అని చెప్పి. ఒకవేళ మనం దేవుడు కరుణించి సొంత ఇంట్లోకి వెళ్తే మన రెంటిల్లు అనేది ఎప్పటికీ గుర్తుంటుంది, వీడియోలో ఉంటే చూడటానికి గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈరోజు ఇలా పెట్టడం జరుగుతుంది, అంతేనండి. పాపం ఇదిగో ఇలా అంటే ఏం లేదు కదా టీవీ అదంతా వాళ్ళందరికీ బోరు కొడుతున్నట్టుంది మగవాళ్ళకి, చూస్తూ ఉన్నారనమాట. అంటే త్వరగా అయిపోవాలన్నప్పుడు ఇంకా లేట్ అయినట్టు అనిపిస్తుంది. అయ్యేదైతే అదే టైం అండి, కానీ అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఎవరికైనా. మేమంటే ఆడవాళ్ళం పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి మాకేం తెలియదు టైము, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంటుంది కదా మనకి, అలా ఉంటుందన్నమాట. మా పాప అయితే రెడీ చేస్తూ ఉంది, అయిపోయింది ఇంకా అని చెప్పి కొన్ని సామాను, వాటరు అదంతా ఇంటికాడి నుంచి అయితే మనం తెచ్చుకున్నాం అనమాట. చక్కగా తెచ్చి నీట్గా అక్కడే 3 రోజులుండి అసలు భలే నిద్ర పట్టిందండి ఆ రోజు నైట్ అయితే. నిజంగా ఎంత కొత్త ఇల్లులానే అనిపించలేదు, ఎంత ప్రశాంతంగా నిద్ర పట్టిందంటే భలే హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇప్పటికి కూడా అలానే ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి ప్రసాదం అయితే చక్కగా రెడీ అయిపోయింది మనకి. మన దేవుడి దగ్గరికి అయితే మా పాప తీసుకొచ్చేసింది అనమాట ఇలా. ఇంకా దేవునికి సమర్పించేసి చక్కగా ప్రసాదం అయితే పెట్టేసి హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాం అనమాట. అందరం చక్కగా హారతి తీసుకొని దండం పెట్టుకొని అలా అయితే చేసేసాం అనమాట. చాలా బాగా జరిగిందండి. కొత్త ఇల్లులా అనిపించలేదు, ఏదో తెలిసిన ఇల్లులాగా అలా మనకి ఎన్ని రోజుల నుంచో పరిచయం ఉన్నట్లు అట్లయితే అనిపించింది అనమాట. ఎందుకో తెలీదు, అక్కడ ఎవ్వరు ఉండరు పక్కన, మనకే కదా అదంతా ఫ్లోర్ అంతా. కానీ భయం అనిపించలేదు, కొత్తగా వచ్చాం కదా, ఈ చుట్టూ ఖాళీగా ఉంటుంది, ఇలాంటిది ఏమనిపించలేదండి. చాలా బాగుంది. చక్కగా మా పాప అయితే హారతిస్తూ ఉందన్నమాట. ఇలా మేము కూడా వచ్చి దండం పెట్టుకున్నాము, దేవుణ్ణి అయితే మొక్కుకున్నాను అనమాట. అప్పుడు కూడా అందరూ బాగుండాలి తండ్రి, అందరిలో మేము కూడా ఉండాలి, ఏదన్నా తప్పులుంటే క్షమించు, మాకు ఇప్పటి నుంచి ఇంట్లోకి వచ్చాం కదా మంచి జరగాలి, వాస్తు కూడా బాగుంది అన్నారు కదా, అందుకని చెప్పి మంచి జరగాలి. ఇప్పటిదాకా ఏంటంటే కొన్ని ఇళ్లల్లో వాస్తు లేకుండా కూడా కొన్ని ఇళ్లల్లో ఉండటం జరిగిందనమాట. అప్పుడు బాలేదండి పరిస్థితులు. అంటే వాస్తు లేకపోతే అలా మనం నమ్ముతాం కాబట్టి మనసుకైతే అలా అనిపిస్తుంటుంది. అప్ అండ్ డౌన్స్ అందరికీ ఉంటాయి. కానీ ఆ టైంకి అలా అనిపిస్తుంటుంది అనమాట. ఈ ఇల్లు అయితే ఫుల్ వాస్తు అండి. అందుకే నేను అలా అనుకున్నాను. ఇల్లు బాగుంది, వాస్తుగా ఉందన్నారు కదా, ఇప్పటి నుంచైనా మాకు మంచి జరగాలి, చక్కగా ప్రశాంతంగా ఉండాలి, అందరం బాగుండాలి అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇలా అందరం అయితే చక్కగా హారతి తీసుకుంటూ ఉన్నాము. ప్రశాంతంగా చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ ఉన్నాము, జోకులు వేసుకుంటూ అలా. అవన్నీ వీడియో తీయలేం కదా, అలా అలా అయితే జరిగిపోయిందనమాట. చాలా బాగుందండి. మీరు కూడా దండం పెట్టుకోండి దేవుడికి, మాకు మంచి జరగాలి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలని చెప్పి అనుకోండి మనస్ఫూర్తిగా. నేనైతే అలా అని అనుకున్నాను, మనస్ఫూర్తిగా అందరం బాగుండాలని చెప్పి అయితే అనుకున్నాను అనమాట. మాకు కూడా చాలా మంచి జరగాలనుకున్నాను అనమాట నేనైతే. అలా అయితే మన పూజ అయిపోయింది ఈరోజు హ్యాపీగా. నేను వీలైతే మళ్ళీ మన బాల్కనీ టూరు అలా ముగ్గులు వేసేటప్పుడు వీడియోలు అవన్నీ ఉన్నాయండి. చక్కగా వాయిస్ ఇచ్చి నేనైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను తప్పకుండా. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ప్రశాంతంగా అయితే పూజ అయిపోయింది చక్కగా. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా మరి. మీ బుజ్జమ్మ ప్రేమతో thank you అండి. మర్చిపోయాను చెప్పటం మీకు, మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. చక్కగా మన లిటిల్ గార్డెన్ ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి. Thank you, నమస్తే.